అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 30. Next day morning Shiva నిద్ర లేచేసరికి శక్తి ఇంకా లేవకపోయేసరికి ఏమైంది దీనికి, ఇంకా నిద్ర లేవలేదు అని నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. ఒళ్ళు చల్లగానే ఉంది. ఏమైంది బేబీ, ఇంకా నిద్ర లేవలేదు? ఇంకాసేపు పడుకుంటాను బావా, డిస్టర్బ్ చేయకు. టైం చూడు 8 అవుతుంది, నాని చూస్తే అరుస్తుంది, లెగు శక్తి అంటుంటే బలవంతంగా లేచి సర్లే ఇప్పుడిప్పుడే నాతో మంచిగా ఉంటుంది అమ్మమ్మ గారు, తనకి కోపం తెప్పించను అంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. కరుణ కాఫీ తీసుకురా. తీసుకొస్తున్నత్తయ్య. ఈ మనిష ఎక్కడ కనబడట్లేదు అంటుండగా ఇదిగో ఇక్కడ అంటూ టీవీలో వస్తున్న మనీషా ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఇదిగో ఈ అమ్మాయిలా ఎవరు మోసపోవద్దు, నాకు కోట్ల ఆస్తి ఉంది, నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, నేను బిజినెస్ పెట్టుకోవడానికి మా వాళ్ళు నాకు హెల్ప్ చేయట్లేదు అని చెప్పి ఆ అమ్మాయి దగ్గర కోటి రూపాయలు ఇవ్వమని అడగగా ఈ అమ్మాయి వాడికి 50 లక్షల రూపాయలు ఇచ్చింది. ఇక ఏం బిజినెస్ పెట్టావని అడిగితే ఆమెకు సమాధానం చెప్పకపోగా అంతకుముందు వాడితో క్లోజ్గా ఉన్న ఫొటోస్ చూపించి బ్లాక్మెయిల్ చేసి ఇంకో 50 లక్షలు నొక్కాడు. ఇక మోసపోయిన బాధితురాలు వాడి మీద కంప్లైంట్ ఇచ్చి వాడిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తుంది అని టీవీలో వస్తున్న న్యూస్ని చూసి ఒక్కసారిగా నిలుక్కుపోయింది శకుంతల. ఆ న్యూస్ని చూస్తున్న ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. మనీషా అన్న కంచు కంఠం వినబడుతుంటే ఉలిక్కిపడి పరుగున కిందకి వచ్చింది మనీషా. ఏంటమ్మమ్మా అలా పిలుస్తున్నావు అంటూ కంగారుగా కిందకి వచ్చింది. ఒకసారి అటు చూడు అనింది గుడ్లు ఉరిమి చూస్తూ. తల తిప్పి చూసిన మనీషా కళ్ళు పేలిపోయాయి. ఇదేంటి, నేను టీవీలో రాకూడదని చెప్పానుగా, ఇలా ఇస్తున్నారు అంటూ టెన్షన్ పడుతూ ఉంది. ఇక శక్తి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఎలా అందరి ముందు దీని బండారం బయట పెడదామా అనుకుంటే దానికి అదే బయట పెట్టుకుంది అని. అంత డబ్బు ఎక్కడిది అని ఒక్కటి పీకింది శకుంతల. అంత ఫోర్స్గా కొట్టేసరికి తుల్లిపడింది మనీషా. చెప్పు అంత డబ్బు ఎక్కడిది అంటుంటే నేను చెబుతాను నాని అన్నాడు శివ. అందరూ ఒక్కసారిగా తల తిప్పి చూశారు. నువ్వు చెబుతావా, నీకేం తెలుసు, నా డబ్బు కొట్టేస్తే నాకు తెలియకుండా ఎలా ఉంటుంది అంటున్న శివ మాటలకి షాక్ అయ్యారు అందరూ. అవునా, ఆ విషయం నాతో ఎందుకు చెప్పలేదు? తను అంత డబ్బు దొంగతనం చేసింది అని చెబితే నమ్మవు కదా, అందుకే ఇలాంటి టైం కోసమే వెయిట్ చేశాను. ఆ ఏరియా ఎస్ఐ నా ఫ్రెండే కాల్ చేసి నీ మరదలు ఇలా కేసు పెట్టిందని చెప్పాడు. ఇక తన బండారం బయట పెట్టాలని నేనే మీడియాకి ఇన్ఫామ్ చేయమని చెప్పాను అంటుంటే మీడియాకి చెప్పమని చెప్పావా, మన పరువు గురించి ఆలోచించవా అంటుంటే నువ్వేం టెన్షన్ పడకు నాని, ఓన్లీ మన ఇంట్లో మాత్రమే వస్తుంది, ఇంకెవరింట్లో రాదు, అలా అరేంజ్ చేశాను, ఎందుకంటే మీకు తెలియాలిగా దీని నిజస్వరూపం అన్నాడు శివ.
ఇక ఆ చెంప ఈ చెంప వాయించింది శకుంతల. వెంటనే తన కూతురికి కాల్ చేసి పిలిపించింది. నీ కూతుర్ని నువ్వే తీసుకొని వెళ్ళు, ఇక్కడ ఉండి వెధవేషాలు వేసి నా కుటుంబ పరువు తీసేస్తుంది. నన్ను క్షమించమమ్మా, ఇంకోసారి ఇలాంటి తప్పు చేయను అంటూ కాళ్ళు పట్టుకోబోతే ఛీ నన్ను ముట్టుకోకు అంటూ దూరం జరిగింది. నా కళ్ళ ముందు ఒక్క నిమిషమున్నా నేను నిన్ను చంపేస్తా, ఇక్కడ నుండి వెళ్ళు అని గట్టిగా అరిచేసరికి భయపడి తన కూతుర్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు అందరూ చాలా బాధపడ్డారు. మనీషా ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. తన ఇంట్లోనే ఉంటూ తనకి వెన్నుపోటు పొడుస్తుందని అసలే అనుకోని శకుంతల ఆ రాత్రి నిద్ర కరువైంది. ఇక రోజులు గిర్రున తిరుగుతున్నాయి. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఇక రమ్య చరణ్ల నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిపించారు. ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు. అందరూ ఆశీర్వదించి భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఇక రమ్య చరణ్ ఫోన్లో మాట్లాడుకుంటూ కాస్త క్లోజ్ అయ్యారు. రమ్య క్యారెక్టర్ చరణ్కి చాలా బాగా నచ్చింది. ఏదేమైనా మొక్కుసిటిగా మాట్లాడే మనిషి రమ్య. చరణ్ కూడా రమ్యకి చాలా బాగా నచ్చాడు. రమ్య కంటే కాస్త ఇన్నోసెంట్. ఇక పెళ్లి ముహూర్తం దగ్గర పడుతూ ఉండడంతో షాపింగ్కి బయలుదేరారు అందరూ. శక్తి, ఈ శారీ చూడు, నీకు చాలా బాగుంటుంది, ఇలా రా అనగానే దగ్గరకు వచ్చింది నవ్వుతో. అవును బావా చాలా బాగుంది అని శారీ తీసి భుజంపై వేసుకుని చూసింది. చాలా బాగుంది అని ఎందుకో కళ్ళు తిరగడంతో కుర్చీలో కూలబడింది శక్తి. ఏమైంది శక్తి అంటూ కంగారుగా ఆమెను పట్టుకున్నాడు శివ. ఏమో బావా కాస్త కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది అంటుంటే, అవునా, ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం పదాం. ఏం పర్వాలేదు బావా, చిన్నదానికి హాస్పిటల్ ఎందుకు? ఏమో శక్తి, ఈ 2 డేస్ నుండి కాస్త నీరసంగా కనిపిస్తున్నావు, హాస్పిటల్కి వెళ్తే టెన్షన్ ఉండదు కదా. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తున్నామని తెలిస్తే టెన్షన్ పడతారు బావా, నా మాట విను అంటూ ఆపింది శక్తి. ఇక చరణ్ రమ్య షాపింగ్ ఒకే దగ్గర చేశారు. రమ్యకి జ్యువెలరీ కూడా తీసుకున్నారు. ఆ రోజు షాపింగ్ చేసి ఇంటికి చేరేసరికి నైట్ అయింది. ఇక మెల్లగా బంధువులు రావడం, రమ్య పెళ్లి పనులు స్టార్ట్ చేయడం జరుగుతున్నాయి. ఇంకా 2 రోజుల్లో పెళ్లి. పంతులు గారు హల్దీ ఫంక్షన్కి ఈరోజు ముహూర్తం బాగుంది అనడంతో పనులు చకచకా చేసేస్తున్నారు. శక్తి మేడ్స్కి ఏం వంటలు చేయాలి, ఎలా చేయాలో చెబుతుండగా ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లు అయి పడిపోయింది. పనులు చేస్తున్న వాళ్ళందరూ పక్కన పడేసి శక్తి అంటూ పరుగున వచ్చారు. పక్కన వాటర్ బాటిల్ తీసి శక్తి ఫేస్పై చల్లింది కరుణ. అమ్మ శక్తి అంటూ బుగ్గలు తడుతూ పిలుస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఏమైందమ్మా? ఏం లేదత్తయ్య, ఒంట్లో కాస్త నీరసంగా ఉంది అంతే అంటుంటే శివ పరుగున వచ్చి ఏమైంది అని కంగారు పడుతుంటే, ఏం కాలేదు బావా, నువ్వేం టెన్షన్ పడకు. ఏం కాలేదేంటి, మొన్న కూడా మాల్లో పడిపోయావు, ఆగు నేనే డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మంటాను అంటూ డాక్టర్కి కాల్ చేసి పిలిపించాడు. శక్తిని మెల్లగా లేపి సోఫాలో కూర్చోబెట్టాడు శివ. అంతలో డాక్టర్ రావడంతో శక్తిని రూమ్కి తీసుకెళ్లి చెక్ చేసింది. మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు, she is pregnant. 3 months పడ్డాక స్కాన్ చేయించండి. ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ వేయండి, కాస్త నీరసం తగ్గుతుంది. హెల్దీ ఫుడ్ ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. గుడ్ న్యూస్ విన్న ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. శివ మాత్రం శక్తిని ఎత్తి గిరగిరా తిప్పేశాడు. బావా వదులు, అందరూ మనల్ని చూస్తున్నారు అంటున్నా వదల్లేదు. ఇక నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి కిందకి దింపాడు. కంగ్రాట్స్ అంటూ శక్తిని చుట్టేశారు అందరూ. మా ఇంట్లోకి చిన్ని కన్నయ్య వస్తున్నాడు అంటూ రమ్య సంతోషంతో శక్తిని గట్టిగా హత్తుకుంది. కరుణ, జయప్రకాష్, శకుంతల కూడా అభినందనలు తెలిపారు. ఇక వచ్చిన బంధువులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక శక్తి అమ్మవాళ్ళు లేరు అన్న వెలితి తప్ప అంతా హ్యాపీగా ఉంది. కానీ ఆ బాధని బయటకి కనిపించనీయకుండా కవర్ చేస్తుంది. కానీ శివకి ఆ వెలితి కనిపిస్తూనే ఉంది. ఎలాగైనా మావయ్య వాళ్ళని ఇంటికి రప్పించాలి అని అనుకున్నాడు మనసులో. హల్దీ ఫంక్షన్ కోసం డెకరేట్ చేశారు. రమ్యని పసుపు చీర కట్టి ముద్దబంతి పువ్వులాగా తయారు చేసింది శక్తి. శక్తి, అసలే నీరసంగా ఉన్నావు, ఎందుకు రెస్ట్ తీసుకోకుండా ఇలా పని చేస్తూనే ఉన్నావు అంటూ అరిచి పాల గ్లాస్ తీసి శక్తి చేతిలో పెట్టాడు శివ. వామ్మో పాలు అసలే వద్దు బావా, వాటిని చూస్తేనే వామిట్ అవుతుంది. అలా అనకూడదు బంగారం, కొన్ని తాగు ప్లీజ్ బావా, నాకు అవి తాగాలనిపించట్లేదు. బలవంతంగా తాగితే ఇంతకుముందు తిన్నది కూడా బయటకు వచ్చేస్తుంది. అయితే ఆరెంజ్ జ్యూస్ తాగమంటూ జ్యూస్ గ్లాస్ తీసి చేతిలో పెట్టాడు. తప్పదా అన్నట్లు చూస్తూ ఉంది. తప్పదు కానీ తాగి కాస్త రెస్ట్ తీసుకో అని ఆర్డర్ వేయగానే మూతి ఒక రకంగా పెట్టి గ్లాస్ చేతిలోకి తీసుకొని గటగటా తాగి ఇక చాలా లేదు, ఇది కూడా తినాల్సిందే అంటూ యాపిల్ పీస్ తీసి నోట్లో పెట్టాడు. నో బావా ప్లీజ్ అంటున్నా వినిపించుకోలేదు. బావా యాక్ అంటుండగా ఆపాడు. ఓకే ఓకే పద కాసేపు రెస్ట్ తీసుకుందువు అంటూ తనని రూమ్కి తీసుకెళ్ళిపోయాడు శివ. ఇక రమ్యని రెడీ చేసి స్టేజ్ మీదకి తీసుకెళ్లారు. హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. శివ, శక్తి ఎక్కడా? పడుకుంది మామ్. తను లేకుండా ఎలా? ఇప్పుడే పడుకుందా? లేదు అప్పుడే పడుకుంది, నేను తీసుకొస్తాను అంటూ వెళ్తుండగా తనే మెట్లు దిగుతూ కనిపించింది. ఎల్లో కలర్ చీరలో గంధపు చెక్కలా మెరుస్తున్న శక్తిని చూసి చూపు తిప్పలేకపోయాడు శివ. శక్తి శివని చూసి చిన్నగా నవ్వి, ఏమైంది బావా అలా చూస్తున్నావు అనగానే, you are looking so beautiful baby, అందంగా ఉన్నావు. ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల కూడా ఇంకా బబ్లీగా కనబడుతుంది శక్తి. శివ, శక్తి రమ్యకి పసుపు రాసి వాటర్ పోశారు. ఇక వాళ్ళతో స్టార్ట్ చేసి ఒక్కొక్కరిగా వచ్చి రమ్యకి పసుపు రాసి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఇక ఫోటోగ్రాఫర్ డిఫరెంట్ స్టిల్స్తో పిక్స్ తీశాడు. ఇంట్లో వాళ్ళతో వచ్చిన బంధువులతో ఫొటోస్ దిగింది రమ్య. ఇక ప్రోగ్రామ్ అయిపోయి లేట్ నైట్ అవుతుండడంతో శక్తి నువ్వు తినేసి పడుకో, అంటూ ఫుడ్ తీసుకొచ్చి శక్తి చేతిలో పెట్టింది కరుణ. వద్దత్తయ్య, మీ అబ్బాయి అప్పుడు వద్దన్నా వినకుండా ఫ్రూట్స్ తినిపించాడు, అవి ఇంకా డైజెషన్ అవ్వలేదు. ఇప్పుడు గనక ఇది తింటే డెఫినెట్గా వామిట్ చేసేసుకుంటా, ప్లీజ్ అత్తయ్య ఫోర్స్ చేయకండి అంటూ నీరసంగానే రూమ్కి వెళ్ళింది శక్తి. ఇక తనని ఫోర్స్ చేయలేదు కరుణ, ఎందుకంటే మళ్ళీ వామిట్ అయితే నీరసం ఇంకా ఎక్కువ అవుతుందని. ఇక వచ్చిన బంధువులందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వారు వెళ్ళి పడుకున్నారు. అప్పుడే బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తున్న శివ శక్తి కనిపించకపోయేసరికి, మామ్ శక్తి ఎక్కడా? ఇప్పుడే పడుకుంటానని వెళ్ళింది నాన్న. తినిందా? లేదు. ఎంత తినమన్నా తినలేదు శివ. అయ్యో అవునా, కనీసం పాలైనా ఇవ్వు మామ్, నేను ఎలాగోలా తాగిస్తాను, బాదం మిల్క్ ఇవ్వు అంటుంటే సరే అంటూ తన కోసం బాదం మిల్క్ చేసి గ్లాస్ని శివ చేతిలో పెట్టింది. శివ రూమ్కి వెళ్ళగానే నిద్రపోతూ కనిపించింది శక్తి. బంగారం ఏమైందిరా ఇంత త్వరగా పడుకున్నావు అని లాలనగా అడుగుతుంటే చిన్నగా నవ్వి నీరసంగా ఉంది బావా, ప్లీజ్ పడుకో నువ్వు అంటుంటే పడుకోవే, కానీ పాలు తాగి పడుకో అనగానే వాటిని చూసిన శక్తికి కలుపులో లోపినట్లు అవుతుంటే బాబోయ్ నాకైతే అసలే వద్దు అంటూ చిన్నపిల్లల మారం చేస్తుంటే శక్తి అలా అంటుంటే నవ్వొస్తుంది శివకి. సర్లే నేనిస్తే తాగవు కదా అని వెళ్ళిపోతుండగా శివ చేపట్టి ఆపింది. సర్లే తాగుతాను ఇటివ్వు అంటూ తీసుకొని కొంచెం కొంచెంగా తాగుతూ ఇక చాలు బావా ప్లీజ్ అంటుంటే ఇంకా ఫోర్స్ చేయలేదు. సరే పడుకో ఇక అంటూ ఆమెను అతడి ఒడిలో పడుకోబెట్టుకున్నాడు శివ. తను అంత ప్రేమ చూపిస్తుంటే శివలో ఒదిగిపోవాలని అనిపిస్తుంటే ఎలా చెప్పాలో అర్థం కాలేదు శక్తికి. పడుకోకుండా బెడ్ మీద వేలితో బొమ్మలు గీస్తున్న శక్తిని చూసి ఏమైంది బేబీ పడుకోకుండా అలా గీస్తున్నావేంటి? అది బావా అని నసుగుతుంటే ఏమైందో చెప్పవే అన్నాడు. మెల్లగా లేచి అతని ఒడిలో కూర్చొని శివ మెడ చుట్టూ చేతులు వేసింది. ఆమె అలా వేయగానే చిన్నగా నడుం గిల్లాడు శివ. ఓయ్ అనింది. ఏమైంది పాప అన్నాడు కొంటెగా. నువ్వేంటి అలా గిల్లుతున్నావు? ఏ నచ్చలేదా? నచ్చిందనుకో. సరే కానీ ఒంట్లో నీరసంగా ఉంది కదా పడుకోవే అని అంటుండగా ఇక మోతి ముడుచుకొని సరే అని అతని ఒడిలో నుండి లేచి బెడ్ మీద వాలిపోయింది శక్తి. ఏమైంది బేబీ ఎందుకు అలిగావు అంటూ వెనుక నుండి హత్తుకున్నాడు. అతని చేతులు ఎక్కడెక్కడో తగులుతుంటే ఒళ్ళు కంపిస్తుంది శక్తికి. పట్టుకున్న చేతిని గట్టిగా చుట్టేసింది. ఏమైందిరా అన్నాడు లాలనగా. ట్యూబ్లైట్ అని తల మీద ఒక్కటిచ్చి పడుకో, నీకు అర్థం కాదు కానీ అని కళ్ళు మూసింది. ఆమెను అతని వైపుకు తిప్పుకొని అయ్యో అలా కాదే, ఇప్పుడు నువ్వు వట్టి మనిషివి కాదు కదా, డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత ఆమె ఏం చెబుతుందో చూద్దాం, మళ్ళీ రెస్ట్ తీసుకోవాలని చెప్పిందనుకో నేను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఇలా దూరంగా ఉంటున్నాను అంటుంటే కళ్ళ నీళ్లతో చూసింది శక్తి.
ఏమైందిరా అంటూ ఆమెని అతడి మీదకి చేర్చుకొని తల నిమురుతూ అడుగుతుంటే శివ గుండెలపై ముగ్గులేస్తూ నాకు నువ్వు కావాలి బావా, I want you right now అనింది. పెళ్ళైనప్పటి నుండి ఫస్ట్ టైం అలా అడిగిన శక్తిని షాకింగ్గా చూస్తూ సతీ కోరికని కాదనలేక ఆమెను మొత్తంగా చుట్టేసి కిందకి చేర్చాడు Shiva. I want you too right now అంటూ పెదవులని చూస్తూ అంటుంటే సిగ్గుతో కళ్ళు కిందకి దించింది. ఇక పతి ప్రేమలో కరిగిపోయి అతడి గుండెల మీద సేద తీరింది శక్తి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.